తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టంపై కేటీఆర్ గారు స్పందిస్తూ మన ధరణి వల్లనే రైతులు కానీ.
తప్పు ముచ్చట. ఎవరండి చెప్పేది? ధరణి ఉన్నప్పుడు ధరణి ఉన్నప్పుడు ఒక పవర్స్ అనేటి కలెక్టర్ చేతిలో ఉండేది. కలెక్టర్ ఎప్పుడు బిజీగా ఉంటే సామాన్య రైతులకు అందుబాటులో ఉండకపోవడం. అప్పుడు సీఎం థర్టీ అనేది ఒక అప్లికేషన్స్ పెట్టుకోవాలంటే ఒక ముప్పై నాలుగు ఆప్షన్స్ ఉండేటివి. అందులో రైతులకు అర్థం కాక సతమతం అయ్యేవారు. సరైన ధరను కూడా క్లియర్ కాక రైతులు అప్పట్లో చాలా ఇబ్బందులు పడ్డారు. అవి గ్రహించినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, రేవంత్ రెడ్డి గారు వచ్చాక, భూభారతి తెచ్చాక ఇందులో పవర్స్ అనేటి రైతులకు అందుబాటులో ఉండే విధంగా చేసి ఒక పవర్స్ అనేది కలెక్టర్కే కాకుండా ఒక ఆర్డీఓ, ఎంఆర్ఓ కింద స్థాయిలో కూడా అధికారులు ఇవ్వడం, అప్లై చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అవకాశాలు ఉండే విధంగా మామూలుగా సామాన్య రైతులు కూడా భూభారతిలో ఈజీగా అప్లై చేసే అవకాశాలు ఉండడం, రెక్టిఫికేషన్స్ సవరణలు చేసే అవకాశాలు మాత్రమే ఈ యొక్క భూభారతిలో ఉండేది. ధరణిలో రెక్టిఫికేషన్లు చేసుకునే అవకాశాలు కూడా లేకపోయేటివి. కనుక ధరణి కన్నా భూభారతే చాలా బాగుందని రైతులు, ప్రజలు నమ్ముతున్నారు. కనుక ఈ తప్పుడు ప్రచారాలు మానుకోవాలని టీఆర్ఎస్ని హెచ్చరిస్తున్నాను.